ఓం నమో శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వ అరిష్ట వినాశాయ సర్వమంత్రక్షేదనాయ త్రైలోక్య వశమనాయ నమః స్వాహా స్వాహా. ఇదం గురుదేవాయ ఇదం నమః. ఓం నమో శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వ అరిష్ట వినాశాయ సర్వమంత్రక్షేదనాయ త్రైలోక్య వశమనాయ నమః స్వాహా స్వాహా. ఇదం గురుదేవాయ ఇదం నమః. ఓం నమో శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వ అరిష్ట వినాశాయ సర్వమంత్రక్షేదనాయ త్రైలోక్య వశమనాయ నమః స్వాహా స్వాహా. ఇదం గురుదేవాయ ఇదం నమః. ఓం నమో శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వ అరిష్ట వినాశాయ సర్వమంత్రక్షేదనాయ త్రైలోక్య వశమనాయ నమః స్వాహా స్వాహా. ఇదం గురుదేవాయ ఇదం నమః. ఓం నమో శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వ అరిష్ట వినాశాయ సర్వమంత్రక్షేదనాయ త్రైలోక్య వశమనాయ నమః స్వాహా స్వాహా. ఇదం గురుదేవాయ ఇదం నమః. ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మణే ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్ స్వాహా. ఇదం గురుదేవాయ ఇదం నమః. ఓం రూపరహితాయ విద్మహే సృష్టికర్తాయ ధీమహి తన్నో గురువీరధర్మజ ప్రచోదయాత్ స్వాహా. ఇదం సృష్టికర్తాయ ఇదం నమః. ఓం నిత్య అనుష్ఠాయ విద్మహే నిరాహారిణ్యే చ ధీమహి తన్నో గురువీరధర్మజ ప్రచోదయాత్ స్వాహా. ఇదం నిత్య అనుష్ఠాయ మాతాయ ఇదం నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా. ఇదం రుద్రదేవాయ ఇదం నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా. ఇదం దుర్గమాతాయ ఇదం నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో రుద్ర నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. ఇదం విష్ణుదేవాయ ఇదం నమః. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్ స్వాహా. ఇదం లక్ష్మీమాతాయ ఇదం నమః. ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహా. ఇదం బ్రహ్మదేవాయ ఇదం నమః.
కుడి చేత వేయాలి, కుడి చేత మంచిది మంచిది తీసి.
ఓం వాగ్దేవ్యై చ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ స్వాహా. ఇదం వాణి మాతాయ ఇదం నమః. ఇదం వాణి మాతాయ ఇదం నమః. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. ఇదం దత్తగురుదేవాయ ఇదం నమః. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. ఇదం దత్తగురుదేవాయ ఇదం నమః. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. ఇదం దత్తగురుదేవాయ ఇదం నమః.
కొద్దిగా స్వీట్ తీసుకోండి.